జిల్లా జగ్గేపేట జగ్గేపేట పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు కూటమి ప్రభుత్వం అనేక రకాల షరతులతో పెన్షన్లను తగ్గించడంపై విలేకరుల సమావేశాన్ని నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు ఎన్నికల ముందు కూటమి నేతలు దివ్యాంగుల ఇంటికి వెళ్లి హామీలు గుప్పించి నేడు వారి పెన్షన్లపై కోతలు విధించడం విఠూరమని అన్నారు వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి పెన్షన్ దారుడికి వాలంటీ ద్వారా పెన్షన్లు సక్రమంగా అందజేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని అన్నారు వెరిఫికేషన్ పేరుతో పెన్షన్లో కోతలు విధించడం కూటమి ప్రభుత్వానికి సరికాదని తన్నీరు అన్నారు అర్హత కొత్త పెన్షన్లను కొత్త అర్హత కొత్త పెన్షన్లను కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే సంతృప్తికర స్థాయిలో ఇచ్చారో ఆ విధంగా ఇస్తాం ప్రతి నెల కొత్త వారికి మేము పెన్షన్లు ఇస్తామని చెప్పి చెప్పి మరి వాళ్ళ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతూ ఉంది ఈ పదిహేను నెలల కాలంలో ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా చూస్తే ఒక కొత్త పెన్షన్ కూడా ఎవల కేవలం ఒకే ఒక విభాగం నుంచి మాత్రం ఈ ఈ మధ్య కాలంలో అది కూడా ఒక పదిహేను రోజుల క్రితం ఒక లక్ష పెన్షన్లు మంజూరు చేశారు అదేమిటి కేటగిరీ అంటే భర్తకి ఇప్పటికే పెన్షన్ వస్తూ అతను చనిపోతే ఆ భార్యకి స్పోర్ట్స్ కేసు కింద ఆ పెన్షన్ ట్రాన్స్ఫర్ చేయటం అనే కార్యక్రమం ఒక్కటి మాత్రమే ఈ రాష్ట్రంలో అది కూడా ఒక పదిహేను రోజుల క్రితం ఇవ్వడం జరిగింది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని బీజేపీని కూటమిలో ఉన్న మూడు ప్రధాన పార్టీలు కూడా అడుగుతా ఉన్నాం మీరు ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీ ఏమిటి అప్పటికే అరవై ఆరు లక్షల పెన్షన్లు ఈ రాష్ట్రంలో వస్తా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో దిగబోయే నాటికి ఈ రాష్ట్రంలో పెన్షన్లు అరవై ఆరు లక్షల మందికి వస్తా ఉన్నాయి మీరు ప్రతీ నెలా కూడా వెరిఫై చేసి వృద్ధాప్య పెన్షన్లు ఎవరికైతే అరవై సంవత్సరాలు నిండినాయో వాళ్ళకి అలానే దివ్యాంగుల పెన్షన్లు ఎవరికైతే నలభై శాతం కన్నా పైబడి ఎవరైతే దివ్యాంగులు సదరణ సర్టిఫికేట్ తెచ్చుకున్నారో వారికి అలానే కళ్ళు కార్మికులకు కావచ్చు మత్స్యకారులకు కావచ్చు చర్మకారులకు కావచ్చు ఇలా ఇంకా ఏ కేటగిరీ పర్మనెంట్ గా రిటర్న్ ఎవరైతే పూర్తి అంగవైకల్యంతో ఉన్నారో వారికి వంద వంద శాతం ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు పెన్షన్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళకు కానీ ఇవన్నీ కూడా మీరు ఇస్తారని చెప్పి చెప్పి ఎన్నికల్లో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి మీరు పదిహేను నెలలు అవుతున్నా కానీ ఈ మిగతా ఏ కేటగిరీని కూడా మీరు పట్టించుకోకపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ మేము అడుగుతా